హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తోంది. ఇప్పటికే అనేక ప్రాజెక్టులను చేపట్టి వాటిని ముందుకు తీసుకువెళ్తుండగా తాజాగా రహదారులకు సంబంధించి కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని అన్ని రహదారులను అభివృద్ధి చేసే దిశగా ప్రణాళికలు వేస్తున్న CM Chandrababu నాయుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రాజెక్ట్ కేంద్ర రహదారి నిధి సిఆర్ఎఫ్ కింద మంజూరై పనులు చేపట్టకపోవడంతో గతంలో రద్దు చేసినటువంటి 2000 కిలోమీటర్ల మేర రహదారులను 1000 కోట్లతో అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తాజాగా ఆదేశించారు. ఇందుకు అంచనాలు రూపొందించి త్వరగా టెండర్ల ప్రక్రియ చేపట్టాలని కోరారు. ఇప్పటికే రాష్ట్రమంతటా 20,000 కిలోమీటర్ల మేర గుంతలు లేకుండా రహదారుల మరమ్మతులు పూర్తి చేయగా మిగిలిన రోడ్లను కూడా 500 కోట్లతో గుంతలు రహితంగా మార్చాలని ఆదేశించారు. వర్షాకాలం అయినప్పటికీ వీలున్న చోట్ల త్వరగా గుంతలు పూడ్చేలా చర్యలు చేపట్టాలన్నారు. గురువారం సచివాలయంలో R&B శాఖపైన ఆయన సమీక్ష నిర్వహించారు. చంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు రహదారుల నిర్మాణం, మరమ్మతుల విషయంలో తీవ్ర నిర్లక్ష్యం చూపడంతో రోడ్లన్నీ అధ్వానంగా మారాయని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోడ్లు మరమ్మతులు చేయాల్సి ఉంది, ఎన్ని పునరుద్ధరించాలి, నిర్వహణకు ఏ ఏ రహదారులను అప్పగించాలి తదితర అంశాలతో 15 రోజులలో సమగ్ర నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. రాష్ట్ర రహదారులన్నింటినీ జాతీయ రహదారుల స్థాయి ప్రమాణాలతో నిర్మించాలని సీఎం ఆదేశించారు. సంప్రదాయ విధానంలోనే కాకుండా కొత్త కొత్త టెక్నాలజీలతో రోడ్ల నిర్మాణంపైన దృష్టి పెట్టాలని తెలిపారు. వైట్ ట్యాపింగ్తో సిమెంట్ రోడ్లు, సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా నిర్మిస్తున్న ప్లాస్టిక్ రోడ్లు, ఫుల్ డెప్త్ రిక్లమేషన్ టెక్నాలజీ వంటివన్నీ కూడా పరిశీలించాలని చెప్పారు. రహదారుల నిర్వహణ పనులను గుత్తేదారులకు అప్పగించి వర్షాకాలంలో ఆయా రోడ్లు దెబ్బతింటే వెంటనే మరమ్మతులు జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఏ రహదారి ఏ గుత్తేదారు నిర్మించారు, నిర్వహణ పనులు చూసేది ఎవరన్న వివరాలన్నీ రోడ్ల వారీగా ఆన్లైన్లో ఉంచాలని పేర్కొన్నారు. ప్రతి 50 కిలోమీటర్లకు ఒక సీసీ కెమెరా చొప్పున ఏర్పాటు చేయాలని, దీనివల్ల ఆయా రోడ్లపై ఎంత ట్రాఫిక్ ఉంటుందనేది తెలుసుకునే వీలుంటుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో 12,653 కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు ఉండగా వీటిలో 10,200 కిలోమీటర్లు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానం అంటే PPPలో విస్తరించేందుకు అవకాశం ఉందని అధికారులు సీఎంకు వివరించారు. ఇందులో అత్యధిక రద్దీ ఉన్న 18 రోడ్లు అంటే 1332 కిలోమీటర్ల వరకు ఫేజ్ 1A కింద, 40 కిలోమీటర్ల కంటే పొడవున్న 67 రహదారులు, వీటి యొక్క పొడవు 3854 కిలోమీటర్లు ఫేజ్ 1B కింద, మిగిలిన 175 రోడ్లు 5039 కిలోమీటర్ల మేర ఫేజ్ 2 కింద విస్తరించేలా ప్రతిపాదనలు రూపొందించినట్లుగా వివరించారు. యలమంచిలి, గాజువాక, గాజుల మండ్యం, శ్రీ సిటీ రోడ్లను కూడా పీపీపీ విధానంలోనే విస్తరించనున్నట్లు అధికారులు తెలిపారు. వీటిపై మరింత అధ్యయనం చేసి తుది నివేదిక రూపొందించాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇక ఇదిలా ఉంటే మరొక వైపు మెట్రో రైలు ప్రాజెక్టు పైన కూడా ప్రత్యేక దృష్టి సారించారు చంద్రబాబు. ఇప్పటికే అనేక రివ్యూలు నిర్వహించిన ప్రభుత్వం తాజాగా విశాఖ నగరాలలో మెట్రో రైలు ప్రాజెక్టులకు టెండర్లు పిలవనున్నారు. విజయవాడలో ఈ ప్రాజెక్టు తొలి దశ కింద 2 కారిడార్లు అనుమతి మంజూరుకు అడుగులు పడుతున్నాయి. 10,118 కోట్ల అంచనా వ్యయంతో చేపడతారు. ప్రభుత్వం జాయింట్ వెంచర్ ఈక్విటీ ఫండింగ్ సగం సగం ఉండేలా ఈ ప్రాజెక్టు ముందుకు సాగుతోంది. విశాఖ నగరంలో 11,498 కోట్ల అంచనా వ్యయంతో ఇదే పద్ధతిలో పనులు చేస్తారు. ఈ రెండు చోట్ల అంచనా వ్యయంలో 40% మేర విలువైన పనులకు టెండర్లు పిలిచేందుకు మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన గురువారం సమావేశమైన రాష్ట్ర మంత్రిమండలి అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.